ఇది ఒకసారి చూడండి. నిన్న ఈటల వర్సెస్ బండి సంజయ్ చాలా పెద్ద ఎత్తున నిన్న ఈటల రాజేందర్ గారు చాలా ఫైర్ కావడం జరిగింది. చాలా ఘాటు వ్యాఖ్యలు చేసిండు. ఆల్రెడీ స్వేచ్ఛ పేపర్లో కూడా రావడం జరిగింది. ఈటల కొత్త పార్టీ పేరు ఫిక్స్ అట ఆల్రెడీ, బహుజన జనతా సమితిగా నామకరణం కూడా చేసిరట ఆల్రెడీ పార్టీ పేరు కూడా. అంటే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది ఒకసారి చెప్పుకుంటొద్దాం. నిన్న ఇక ఈటల రాజేందర్ తాడో పేడో తెలుసుకుందాం అని చెప్పి నిన్న ఘాటు వ్యాఖ్యలు చేసిండు. ఏమని మాట్లాడిండు అక్కడ ప్రధానంగా అంటే, మా కార్యకర్తలకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈటల రాజేందర్ అభిమానులకు అసలు ఎవరు కూడా బీజేపీ కార్యక్రమాలకు పిలవట్లేదు, ఎలాంటి పదవులు కూడా ఇవ్వట్లేదు, చిన్న చిన్న వాళ్ళకి ఇస్తున్నారట పదవులు, అసలు వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళ ముఖం కూడా తెలియదు అని చెప్పి నిన్న అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మాట్లాడారు. ఇక నిన్న రెండు అంశాల గురించి, ప్రధానంగా రెండు అంశాల గురించి ఈటల రాజేందర్ గారు చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. ఒకటి, సోషల్ మీడియాలో ఏదైతే ఒక పోస్ట్ పెట్టారు, హుజూరాబాద్కి సంబంధించిన ఒక లీడర్ అని చెప్పి పోస్ట్ పెట్టి షామీర్పేట ఈటల రాజేందర్ నివాసంలో కుట్రలు జరుగుతున్నాయి, తన అభిమానులను ఇంటి ముందు కూర్చొని ధర్నా చేయాలని చెప్పి ఓ కొత్త ఎత్తుగడకు శ్రీకారం చుడుతున్నాడు ఈటల రాజేందర్ అని చెప్పి ఒక పోస్ట్, ఆ పోస్ట్ మీద మాట్లాడిండు. దాంతోపాటు ఇక అది అందరికీ తెలుసు, ఆ బండి సంజయ్ని కూడా మాట్లాడని చెప్పింది, నా చరిత్ర ఏంది, నీ చరిత్ర ఏంది, తేల్చుకుందాం రా అది ఇది అని చెప్పి చాలా ఘాటుగా మాట్లాడింది. ఈ ఘాటు వ్యాఖ్యలను తెలంగాణ రాష్ట్ర చీఫ్ ఎవరైతే ఉన్నారో రామచంద్రరావు ఆయన స్పందించలేదు, కానీ ఫస్ట్ బండి సంజయ్ గారు స్పందించి ఈ వ్యాఖ్యల మీద ఎవరు మాట్లాడొద్దని చెప్పి చెప్పిండు. మరి చీఫ్ ఆయననా ఈయననా అనేది ఇంకా ఎవరికి క్లారిటీ లేదు అది. మరి నిన్న ఈటల రాజేందర్ కూడా ఈటల రాజేందర్ షామీర్పేటలో అభిమానులతో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఎక్కడ కూడా బీజేపీ జెండా వాడలేదు, బీజేపీ కండువాలు వేసుకోలేదు. ఈటల రాజేందర్ కూడా మాట్లాడుతూ హుజురాబాద్లో ఎగిరేది మన జెండానే అని చెప్పి చెప్పిన కానీ బీజేపీ జెండా ఎగురుతుందని చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు. అంటే Etela Rajender B J P party suspend చేస్తుందా లేదా అనేది ఇక నిన్న కూడా బండి సంజయ్ గారు ఏదో ఆయన మాట్లాడిన రికార్డ్స్ అవన్నీ వీడియో టేపులు అన్నీ తీసుకొని అధిష్టానానికి పంపించే ప్రయత్నం చేసిన తెలుస్తూ ఉంది. ఏదున్నా ఈటల రాజేందర్ లాంటి నాయకుడిని సరే చీప్ ఆయనకి ఇయ్యలేదు, మీరేదో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి అది ఉండాలి, గతంలో కూడా ఆయనకు పదవులు ఇచ్చారు కదా, చేరికల కమిటీ అని చెప్పి, దాని అంతకుముందు ఏదో స్టీరింగ్ కమిటీ అని చెప్పి ఇచ్చారు, మరి అప్పుడు ఆర్ఎస్ఎస్ కనిపించలేదా అండి?
పార్టీని బలోపేతం చేసేందుకు, తెలంగాణలో అధికారంలోకి వచ్చేందుకు ఎట్లా ప్లాన్ చేయాలా, ఓ బలమైన లీడర్ను తీసుకోవాలా, ప్రజల ఆదరణ ఉన్న లీడర్ని ఎంచుకోవాలా. కానీ ఏందండి ఇది? ఈ కో ఈ కుమ్ములాట ఏంది అసలు? ఈటలకు బండికి తుపాకీ ఇచ్చింది ఎవరు? మీరు మీరు బీసీలు కొట్టుకోండి అని చెప్పి కొట్టుకోమని చెప్పింది ఎవరు? అది ఒకసారి మీరు కామెంట్ పెట్టండి, మీకు తెలిస్తే. ఇక నేను అంత పెద్దగా మాట్లాడదలుచుకోలేదు ఆ విషయం మీద. అసలు ఈటల రాజేందర్ నిన్న ఏం మాట్లాడిందో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి. నాకు తెలిసి రెండు మూడు రోజుల్లో ఈటల రాజేందర్ గారిని సస్పెండ్ చేస్తారు అనుకుంటున్నా. ఏది ఇది మీరు చూడండి ఒకసారి ఏం మాట్లాడిండు. కాదు, మొన్న బండి సంజయ్ గారు కూడా ఏదో మా ఫస్ట్ బండి సంజయ్ గారు ప్రెస్ మీట్ హుజురాబాద్లో మాట్లాడి హుజురాబాద్లో మాట్లాడిండు, మీ మీ పార్టీలో వర్గపోరు నడుస్తూ ఉంది అని చెప్పి అక్కడ ఉన్న రిపోర్టర్ క్వశ్చన్ అడిగితే అందరూ వర్గపోరు ఏది లేదు, అందరూ మోడీ కిందనే పనిచేయాలా, జెండా కిందనే పనిచేయాలంటున్నారు. అసలు ఇక్కడ స్థానిక సంబంధించిన ఎమ్మెల్యేలకు అనుచరులు అభిమానులు అంటూ ఉండరండి. మా నాయకుని కోసం పనిచేస్తాం, మా నాయకుని గెలిపించుకోవాలా, మా నాయకుని స్థాయి పెరగాలని చెప్పి కసితో పనిచేస్తారు కదా ఎవరైనా. అక్కడ ఉన్న లీడర్కు ఆ మాత్రం మా క్యాడర్ ఉంటుంది కదా. ఎవరికి ఏ క్యాడర్ లేదు అంటే బండి సంజయ్, చాలామంది బండి సంజయ్ కరీంనగర్లో ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కానీ బండి సంజయ్ ఉండాలని చెప్పి అని చెప్పి ఫైట్ చేయలేదండి. దానికి వర్గపోరు ఎందుకు? అసలు ఏం ఆలోచిస్తుంది పార్టీ? పార్టీ అదే అధికారంలోకి రావాలనుకుంటుందా, లేదు మాకు అవసరం లేదు అని వదిలేద్దాం ఏదైతే మనకేంది అనుకుంటున్నారా? మీ మీరేమో ఆ కౌశిక్ రెడ్డి రాజేంద్ర అన్న వడని వ్యక్తిని తీసుకొచ్చి కౌశిక్ రెడ్డితోని మాట్లాడుతూ ఉంటారు. ఆ వీడియో ఉంది కదా, ఏ వీణవంకన వీణవంకల కౌశిక్ రెడ్డితోనే కారెక్కించుకొని పోతారు. ఇదేందండి?
శాలువాలు కప్పుకుంటారు.
శాల్వాలు కప్పుకుంటారు. ఏమనంటే పిలిచిన ప్రోటోకాల్ అంటారు. ప్రోటోకాల్ మరి ఈటల రాజేందర్కు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు విలువలేదు కదా, అప్పుడు ఎటుపోయింది ప్రోటోకాల్? అప్పుడు ఆయన దేనికి విలువలేదు కదా కౌశిక్ రెడ్డి. దేనికి సంకేతాలు ఇవి? ఏం చేస్తున్నారు మీరు? ఈ ప్రెస్ మీట్లా మళ్ళీ పోయి పోయి ఈయన ఈటల రాజేందర్ మనిషి శీలం సీనన్న అటు పక్కన షఫీని కూర్చుని పెట్టుకున్నాడు. ఆయన హుజురాబాద్ బై ఎలక్షన్ ఈటల రాజేందర్తోనే వచ్చింది కదా. ఏంది ఇది? ఇక్కడ గ్రూపులు ఎవరి గ్రూపులు ఏందో అని తెలియదు అంట డిల్లా, ఎవరి గ్రూప్ ఏందో నాకు తెలియదని వీళ్ళని ఇద్దరిని పక్కకు కూర్చుని పెట్టుకున్నాడు. అసలు గ్రూపులే తెలియదు నాకు అంటాడు.
ఏ అది పార్టీ నష్టపోతుంది. పార్టీ వల్ల కార్యకర్తలు బీజేపీలో బీజేపీలో కింది స్థాయి కార్యకర్తలు పనిచేసినంత ఏ పార్టీలో పనిచేయరండి. వాళ్ళ వాళ్ళు ఎంత నిజాయితీగా ఉంటారు బీజేపీ కార్యకర్తలు అంటే. ఇప్పుడు వాళ్ళందరినీ నిరుత్సాహపరిచినట్టే కదా. వాళ్ళందరూ ఒక అయోమయ పరిస్థితులు ఉన్నారు. ఏంది ఈ పరిస్థితి అని మీరు మీరు ఒక మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారికి మీరు అవునన్నా కాదన్నా జ జలం జనాల బలం ఉంది, జనాలు ఆదరిస్తారు, తెలంగాణలో అంతో ఇంతో పేరుంది, పొలిటికల్ లీడర్, చాలా మేధావి. ఓ తెలంగాణలో ఒక ముగ్గురు నలుగురు ఉంటారు కావచ్చు నాకు తెలిసి. కేసీఆర్ కేసీఆర్ తర్వాత ఈటల, హరీష్ రావు, తర్వాత కేటీఆర్, అవునన్నా కాదనుకున్నా. మేధా రాజకీయ పండితులు వీళ్ళు, రాజకీయ చాలా అనుభవం ఉన్న వ్యక్తులు వీళ్ళు రాజకీయంగా. తెలియదా అండి అందరికీ ఇది? అలాంటి నాయకుడి మీద ఈ ఏంది ఇదంతా వర్గపోర్లు చేస్తున్నావు అని చెప్పి పొమ్మన లేక పొగబెట్టుడు, కనీసం కార్యకర్తలను కూడా ఈటల రాజేందర్ మనిషి ఈడు నిన్న రానియకుర్రి అని చెప్పుడు ఏంది? చాలా మంది అక్కడ చెప్తా ఉన్నారు నిన్న, కనీసం ఇంటిమేషన్ కూడా ఇయ్యరట. అంటే ఇదంతా ఎవరు ఎవరు బలంతో నడిపిస్తున్నారు ఇదంతా?
ఫ్లెక్సీలలో ఫోటోలు వేయనీయరు.
ఆ ఫ్లెక్సీలలో ఫోటో లేరు. కనీసం ఏడు సార్లు గెలిచిన వ్యక్తి ఈటల రాజేందరు. ఆయన అంటా ఉన్నాడు కదా, మీ స్థాయి ఏంది నా స్థాయి ఏంది అని. నేను అంటలేను, ఆయనే మాట్లాడిండు కదా. ఎవరి స్థాయి ఏంది అనేది ప్రజలందరికీ తెలుసు కదా, తెలియదా అండి? ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడంగానే అవన్నీ కప్పిపోతాయా? బీజేపీ కోసమే పనిచేస్తున్నాడు కదా, వేరే దానికోసం పనిచేస్తున్నాడా? మల్కాజ్గిరిలో నిలబడితే నరేంద్ర మోడీ వచ్చి ప్రచారం చేసిండు కదా, ర్యాలీ తీసిండు కదా, మీ పార్టీ కదా. ఇలా కొత్త ఇంకా పాత కొత్త పాత ఏందండి? అందరు పనిచేసేది బీజేపీ కోసమే కదా. అది మీరు అర్థం చేసుకోకపోతే ఎవరు నష్టపోతారు? గీ గీనను పట్టుకొని మాట్లాడితే ఎవరికి నష్టం అండి? ఆయనను పోగొట్టుకుంటే బీజేపీ క్యాడర్ సగం వెళ్ళిపోతారు. మీ నాయకులు మంచి మంచి నాయకులు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, రాజేంద్ర అన్న బీజేపీ నుంచి పోవద్దని చెప్పి. అలాంటి లీడర్ని కోల్పోతామంటే ఏం చెప్తారు? పొమ్మని లేక పొగబెట్టి ఏదో కౌశిక్ రెడ్డితోనే చేసాలట. లీడర్ అన్నీ కౌశిక్ రెడ్డి. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే ఫస్ట్ నా పరువు పోతుంది.